అంటే సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో ఇలాగూ రాయబడి ఉంది, ఉత్తరపు గాలి వాన పుట్టించును. చాలండి. ఉత్తర వాయువు ఏతించుము అని జ్ఞాని మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఈ యొక్క ఉత్తర వాయువు ఏమి పుట్టిస్తుందట? ఏం పుట్టిస్తుంది చెప్పండి? వాన పుట్టిస్తుంది. ఉత్తరము నుంచి ఎప్పుడైతే గాలి వీస్తా ఉందో అది వర్షము వచ్చేదానికి సూచనగా కనిపిస్తా ఉంది. ప్రియమైన దేవుని సంఘం, ఇప్పుడు మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు ఈ యొక్క ఉత్తర వాయువు వీచినప్పుడు వర్షం వస్తుంది. ఈ వర్షం ఎక్కడ పడాలి అని అంటే ఏ ద్రాక్ష తోట అయితే ఉందో ఆ ద్రాక్ష తోట మీద ఆ యొక్క వర్షము పడాలి. వర్షము పడితేనే ఆ యొక్క ద్రాక్ష తోట ఏమవుతుంది చెప్పండి? ఫలిస్తుంది కదా, చిగురిస్తుంది, ఫలములను ఫలిస్తుంది. మరి ఇప్పుడు ద్రాక్ష తోట ఎవరు అని మనం మాట్లాడుకున్నామనంటే దేవుని యొక్క సంఘం. ఆనాడు పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలు ద్రాక్ష తోటతో పోల్చబడినప్పుడు, నూతన నిబంధన గ్రంథంలో మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు ప్రియమైన వారులారా, ఈ ద్రాక్ష తోట ఎవరయ్యా అనంటే దేవుని.